ఒక్కసారిగా థియేటర్లో దేవర సినిమా చూసి ఎంతో ఎమోషనల్ అయ్యారట నందమూరి బాలయ్య భార్య వసుంధరాదేవి గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఈరోజు Tollywood most awaited movie Devara. Devara హీరోగా ఎన్టీఆర్ నటించిన సినిమా కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఈ రోజు తెరకెక్కిన సంగతి మనందరికీ తెలిసిందే. ఒక్కొక్కరిగా సినిమా చూస్తూ వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఈ తరుణంలోనే ఉన్న పలంగా మరి సినిమా చూస్తూ నందమూరి బాలయ్య భార్య వసుంధరాదేవి గారు ఎంతో ఎమోషనల్ అయ్యారట. త్రిబుల్ ఆర్ సినిమాలోనే ఎన్టీఆర్ని మరో ఎన్టీఆర్ని చూశాము, ఇప్పుడు దేవరాలో మరి ఏమి చెప్పాలో కూడా మాటలు రావట్లేదు. నా కొడుకు ఇంత గొప్ప, ఇంత ఉన్నతంగా సినిమాలు తీస్తాడని నేను ఊహించలేదు అంటూ కూడా మరి సందడి చేశారట నందమూరి బాలయ్య భార్య వసుంధరదేవి గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి ఎన్టీఆర్ ఈ సినిమాలో త్రిబుల్ రోల్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి వర పాత్ర జంటగా జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి తండ్రికి క్యారెక్టర్ దేవరకు జోడిగా శృతి మరాఠీ నటిస్తుంది. అసలు ఈ శృతి మరాఠీ ఎవరు అంటూ ఇంకొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి దేవర సినిమా థియేటర్లలో అంగరంగ వైభవంగా ఆడుతూ ప్రతి ఒక్కరిని మెప్పిస్తుంది. మరో ఎన్టీఆర్ని చూస్తున్నాం అంటూ కూడా నందమూరి కుటుంబ సభ్యులు సైతం చెప్పుకొస్తున్నారు.